గుడ్ ఈవినింగ్ అండి. నిన్న మధ్యాహ్నం మాకు 1 o'clock టైంలో రామ్దేవ్ హాస్పిటల్ నుంచి ఒక మెసేజ్ వచ్చింది. ఒక అతను బర్దాల్ బర్ధన్ అనే ఒక అతను హాస్పిటల్ అడ్మిట్ ఉన్నాడు, మెడ మీద గాయాలు ఉన్నాయని చెప్పి వస్తే మా ఎస్ఐ గిరీష్ కుమార్ హాస్పిటల్కి వెళ్ళారు. అక్కడ వెళ్ళి అతనితో మాట్లాడి స్టేట్మెంట్ తీసుకోవడం జరిగింది. బర్ధన్ ఏం చెప్తారంటే, అతను మూసాపేటలో ఉంటాడు, అతను సెంటరింగ్ వర్క్ చేసుకుంటూ ఉంటారు అతను. అయితే అతనికి భాస్కర్ అనే ఒక అతను మెడ మీద కట్ చేశారు. ఎందుకు కట్ చేశారని తెలుసుకుంటే అతనికి వేరే ఇంతకుముందున్న ఈ అక్యూజ్డ్కి భాస్కర్ అనే అమ్మాయికి ఒక అమ్మాయి పరిచయం ఉందంట. ఆ అమ్మాయి ఇప్పుడు అతనితో మాట్లాడకుండా ఇతని విక్టిమ్తో మాట్లాడుతుందని కోపంతో అతని మెడ మీద ఇక్కడ కట్ చేయడం జరిగింది. ఆ మెడ మీద ఒక 7 ఇంచెస్ దాకా ఘాటు పట్టడం జరిగింది. బాగా ఒక 2 ఇంచ్ డెప్త్. అతను హాస్పిటల్కి ట్రీట్మెంట్ చేసుకుంటున్నాడు. నిన్న ఈవినింగ్ అతన్ని పట్టుకోవడం జరిగింది. భాస్కర్ని పట్టుకుని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టుకు రిమాండ్ చేసినాము. ప్రజెంట్గా అతను కోర్టు రిమాండ్లో కోర్టు పంపించడం జరిగింది.
ఈ విక్టిమ్ కండిషన్ ఎలా ఉంది సార్?
విక్టిమ్ కండిషన్ ఇప్పుడు స్టేబుల్గా ఉందండి. అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పారు డాక్టర్స్.